సినిమా ఇండస్ట్రీలో అఫైర్స్ కామన్. లీడ్ పైర్ల మధ్యన అయితే ఇంకా సహజం. తెర మీద పాత్రలకు ప్రాణం పోసే క్రమంలో వాళ్లకు తెలియకుండానే అన్ని రకాలుగా క్లోజ్ అయిపోతూ ఉంటారు. దాన్నే జనాలు అఫైర్ అంటారు. స్టార్స్ అది కేవలం ఫ్రెండ్షిప్ అంటూ క్లారిటీ ఇస్తూ ఉంటారు. ఆ రోజుల్లో విపరీతంగా నానిన జంట nagarjuna tabu. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన ninnepelladata సినిమాలో nag tabu పండించిన కెమిస్ట్రీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. రియల్ లవర్స్ కూడా చూసి అసూయపడే అంత పరిస్థితి. ఆ టైంలో వీళ్ళు చేసిన రొమాన్స్ చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఇక రొమాంటిక్ సాంగ్స్ లో అయితే మరీ రెచ్చిపోయారు. ఆ సినిమాలో ఆ రేంజ్ కెమిస్ట్రీ పండడానికి కారణం వారి రియల్ లైఫ్ రిలేషన్ అని ఆల్మోస్ట్ అందరి నమ్మకం. పైగా ఆ సినిమా షూటింగ్లో షూటింగ్ అయిపోయాక కూడా tabu nagarjuna పక్కింట్లో ఉండడంతో ఆ ఊహాగానాలు మరీ ఎక్కువైపోయాయి. ninnepelladata తర్వాత నాగార్జునతో కలిసి ఆవిడ మా ఆవిడే సినిమాలో కూడా యాక్ట్ చేసిన నాగ్ మరో హీరోయిన్ హీరాతో చేసిన సీన్స్ అన్నీ మామూలుగా ఉంటాయి. కానీ టబుతో మాత్రం అదిరిపోయే రొమాన్స్ ఉంటుంది. అలాగే సిసింద్రి సినిమాలో సైతం హాట్ ఐటమ్ నెంబర్తో అదరగొట్టింది. ఆ టైంలో బాలీవుడ్లో కూడా బిజీ హీరోయిన్గా ఉన్న tabu కేవలం నాగ్తో ఉన్న స్పెషల్ రిలేషన్ వల్లే వచ్చి ఆ సాంగ్ చేసి వెళ్ళింది. ఇక ఆమె బాలీవుడ్లో ఎంత బిజీగా ఉన్నా ఎప్పుడు టైం దొరికినా ఆ వెకేషన్ ప్లేస్ మాత్రం హైదరాబాద్. టబుకి ఇక్కడ సొంత ఇల్లు ఉండేది. అది కూడా నాగ్ గిఫ్ట్గా ఇచ్చిన ప్రాపర్టీ అంటారు. అలాగే ఆమెతో వచ్చిన రూమర్స్ గురించి మాట్లాడుతూ ఆమె తమ ఇంట్లో పర్సన్ లాంటిదని, నైట్ రెండు మూడు టైంలో కూడా ఫోన్ చేసి మాట్లాడే అంత ఫ్రీడమ్ ఉందని చెప్పాడు. అయితే ఫ్యామిలీ పరంగా ఏ సంబంధం లేని హీరోయిన్తో అంత డీప్ రిలేషన్ ఎలా ఏర్పడిందో మాత్రం చెప్పలేదు. బోలెడంత ఫేమ్, కావలసినంత ఆస్తి ఉండి నలభై ఆరు సంవత్సరాలు వచ్చినా ఆమె ఇంకా పెళ్లి చేసుకోకపోవడానికి కారణం నాగ్తో ఆమె సీరియస్ రిలేషన్ మెయింటైన్ చేయడమే అని బాలీవుడ్ మీడియా సైతం చాలాసార్లు చెప్పుకొచ్చింది. చాలాసార్లు టబుకి సైతం ఇదే ప్రశ్న నేరుగా ఎదురయ్యింది. ఆ టైంలో చాలా కూల్గా కామ్గా నాగ్ తనకు స్పెషల్ ఫ్రెండ్ అని తికమక పెట్టే సమాధానం ఇచ్చేది. జనరల్ గా ఇలాంటి అఫైర్స్ వస్తే హీరో హీరోయిన్స్ ఖండించడం కామన్. కానీ వీళ్ళు అందుకు భిన్నం. నిజానికి tabu హైదరాబాద్ లో సెటిల్ అయిపోదాం అనుకుంది. మళ్ళీ నాగ్ సలహాతో ముంబైకి వెళ్లి ఈ సిటీని పర్మనెంట్ హాలిడే సిటీగా ఫిక్స్ అయ్యింది. నాగ్ టబుల మధ్య ఉంది కేవలం ఫ్రెండ్షిప్ అయితే వీళ్ళ ఎపిసోడ్లో ఇన్ని ఆన్సర్ లేని క్వశ్చన్స్ రావు. అయితే అనుష్క ఎంట్రీతో నాగ్ టబుల మధ్య దూరం పెరిగిందనే మరో టాక్ కూడా ఉంది. ఏది నిజం, ఎంతవరకు నిజం అనేది అందరికీ తెలిసిన సంగతే.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.